నమస్కారం. రాష్ట్రంలో ఉన్నటువంటి పేద విద్యార్థులకి ఉచితంగా విద్యను అందించాలనే ఉద్దేశంతో అనేక మంది వ్యక్తులు, కొన్ని సంస్థలు ముందుకొచ్చి ఈ రాష్ట్రంలో పాఠశాల నెలకొల్పడం జరిగింది. వారందరూ కూడా పేదవారికి ఉచితంగా విద్యను అందిస్తున్నారనే ఉద్దేశంతో గతంలో ఉన్న ప్రభుత్వాలన్నీ కూడా విద్యారంగానికి వారు చేస్తున్న సేవలను గుర్తించి ప్రభుత్వం నుంచి కూడా వారికి సరైన ప్రోత్సాహం అందించాలనే ఉద్దేశంతో వారందరూ కూడా గ్రాంట్ ఇన్ ఎయిడ్ ఇస్తూ వచ్చాయి. ఈ రాష్ట్రంలో అనేక పెద్ద విద్యా సంస్థలు గ్రాంట్ ఎయిడెడ్ విద్యా సంస్థలుగా వేలాది మంది, లక్షలాది మంది విద్యార్థులు విద్యను ప్రసాదించి విద్యాభివృద్ధికి తోడ్పడ్డారు. అయితే గత 50-60 సంవత్సరాల క్రితం ఏర్పడిన విద్యా సంస్థల యొక్క ఆస్తుల విలువ గణనీయంగా పెరగడంతో గతంలో అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వానికి వారి ఆస్తులపైన కన్నుపడింది. అందుకోసం ప్రభుత్వం ఆ రోజు ఒక నిర్ణయం తీసుకొని ఎయిడెడ్ విద్యా సంస్థలన్నిటి కూడా మేము ఎయిడ్ ఇవ్వబోము, మీరు విద్యా సంస్థల్ని ప్రభుత్వానికైనా అప్పచెప్పండి, లేదంటే ప్రైవేట్గా మీరే నిర్వహించుకోండి అని చెప్పడం జరిగింది. అయితే ఈ నిర్ణయాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు, తల్లిదండ్రులు తీవ్రంగా వ్యతిరేకించడం, అనేక మంది కోర్టుకు వెళ్ళటం, కోర్టు ఆదేశాల మేరకు తప్పనిసరి పరిస్థితుల్లో కొద్ది రోజుల తర్వాత ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకొని ఎయిడెడ్ విద్యా సంస్థలు కొంత ఉపశమనం కలిగించినప్పటికీ కూడా ఎయిడెడ్ విద్యా సంస్థలు జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయింది. రాష్ట్రంలోనే ప్రసిద్ధిగాంచినటువంటి విఆర్ కాలేజీ ప్రభుత్వం తీసుకుని అనాలోచిత నిర్ణయం వల్ల మూతపడింది. అదేవిధంగా ఎస్విజిఎస్ కళాశాల కావచ్చు, కస్తూరిదేవి విద్యాలయం కావచ్చు, అనేక విద్యా సంస్థలు నెల్లూరులోనే ఈ వైసీపీ అనాలోచిత నిర్ణయం వల్ల ఎయిడెడ్ విద్యా సంస్థలు మూతపడి పేదవారికి ఈరోజు విద్యను అభ్యసించే పరిస్థితి లేక ప్రైవేట్ పాఠశాల చదువుకోవాల్సిన పరిస్థితులు ఈ నెల్లూరులో నెలకొన్నాయి. ఈ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకునే దానివల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి 2002 ఎయిడెడ్ విద్యా సంస్థల్లో 423 సంస్థలు పూర్తిగా మూతపడ్డాయి. 845 సంస్థలు ప్రైవేటు విద్యా సంస్థలుగా మారాయి. దానివల్ల ఈరోజు అనేక మంది పేదలు విద్యకు దూరమైన పరిస్థితులు, అనేక మంది ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. రాష్ట్రంలో కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన నారా లోకేష్ గారు విద్యారంగాన్ని ప్రక్షాళన చేయడానికి నాటి వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి అక్రమాలని, విద్యారంగంలో జరిగిన తప్పులను సరిదిద్దడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ వస్తున్నారు. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, నారా లోకేష్ గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టి, ఎయిడెడ్ విద్యా సంస్థలపై కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి, వైసీపీ ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాల వల్ల, వాళ్ళ స్వార్థం వల్ల మూతపడ్డటువంటి ఎయిడెడ్ విద్యా సంస్థలన్నీ కూడా తిరిగి పునఃప్రారంభించే దానికోసం అవసరమైన చర్యలన్నీ తీసుకోవాలని ఈ సందర్భంగా లోకేష్ బాబు గారిని విజ్ఞప్తి చేస్తున్నాం.